లాస్ట్ వీడియోలో నేను daily wear gold ear rings కొనుక్కున్నానని చెప్పాను కదా, నాకు తెలిసిన వాళ్ళు అయితే వాటి డీటెయిల్స్ అడిగారనమాట. అవైతే 2 గ్రామ్స్ ఉన్నాయి. ఆ రోజు రేట్ అయితే 9700 ఏమో ఉందన్నమాట. మేకింగ్ ఛార్జెస్, GST అన్నీ కలుపుకొని 24,000 అయితే అయినాయి. నేను నా ఓల్డ్ గోల్డ్ వేసి తీసుకున్నాను. నా ఓల్డ్ గోల్డ్ ఏమో 16,000కి వచ్చింది. ఇంకా మిగతా 8,000 అయితే పే చేశాను. ఈ రోజు మా ఇంట్లో mushroom గోంగూర కాంబినేషన్లో కూర అయితే వండాను అనమాట. నేను mushroom బిర్యానీ చేశాను, కానీ ఫస్ట్ టైం కూర వండటం, అది కూడా గోంగూర వేసి వండాను. నేను ఎలా చేశానో ప్రాసెస్ అయితే చెప్తాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఉల్లిగడ్డ ముక్కలు, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేసుకోవాలి.
తర్వాత దానిలోకి
దానిలోకి టమాటా ముక్కలు, పచ్చిమిర్చి, పసుపు, ఉప్పు, కారం వేసి 2 మినిట్స్ మగ్గనివ్వాలి. టమాటా ముక్కలు మగ్గిపోయిన తర్వాత mushroom ముక్కలను కూడా వేసి కావాల్సిన వాటర్ వేసి మూత పెట్టి అయితే ఉడికించాలి. తర్వాత దానిలోకి గోంగూర పేస్ట్ వేసి బాగా కలుపుకొని మూత పెట్టి 5 మినిట్స్ ఉడికిస్తే కూర అయితే రెడీ అయిపోయిద్ది.
తర్వాత ఇక్కడ నేను గోంగూరని ఉడికించి పేస్ట్ లాగా చేసి వేసాను కదా, అలా కాకుండా డైరెక్ట్గా గోంగూరని కూడా వేసి వండుకోవచ్చు.